ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పాంజీగా మనకి నచ్చినట్టుగా చేసేసుకోవచ్చు. మరి ఇవి ఏం దోశలో తెలుసా? ఇడ్లీ రవ్వతో చేసిన దోశలు. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇడ్లీ రవ్వతో ఒక్కసారి ఈ విధంగా దోశలు చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ముందుగా నేను ఒక కప్పు ఇడ్లీ రవ్వనైతే తీసుకున్నాను. నేను ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ ఇడ్లీ రవ్వనైతే వేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ వేసేసుకొని ఈ ఇడ్లీ రవ్వని ఒక 2 సార్లు కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకొని నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఒక 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. సేమ్ మనం ఎంత తీసుకున్నామో ఇడ్లీ రవ్వని అంతే గోధుమ రవ్వ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు నీళ్ళు ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనం నానబెట్టేసుకుందాం. ఈలోపు మనకి రవ్వ కూడా నానిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెన్నం పైన పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. హైలో పెట్టుకుంటే చట్నీ అనేది టేస్ట్ అంత బాగుండదు అనమాట. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి పల్లీల్ని. ఇలా పల్లీల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి మగ్గించుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి మనకి ఆనియన్ మగ్గే వరకు. ఇందులోకి చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరి ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా పల్లీలు అయితే వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులోకే కొత్తిమీర ఇలా కాడలతో సహా వేసేసుకోవాలి. అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, సరిపడినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోకి కొన్ని నీళ్ళు, ఇలా ఇంకా నీళ్ళు అయితే వేసుకొని పల్చగా చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం జీలకర్ర, నూనె వేసుకొని ఇలా కొన్ని జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా పోపు అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇలా పోపు కూడా పెట్టేసుకొని ఇంకా మొత్తం కలిపేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. చూసారు కదా, ఇలా పల్చగా చేసుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర మటుకు వేసుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి నానబెట్టుకున్న రవ్వను వేసేసుకుందాము. ఇలా ఇంకా మనకి ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నది ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇందులో మనం ఇడ్లీ రవ్వ వేసుకున్నాం కదా, అదైతే అంత మెత్తగా కాదు, మనకి గోధుమ రవ్వ ఒకటే మెత్తగా అవుతుందన్నమాట. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము, గట్టిగా ఉంది కొంచెము. ఇలా ఈ విధంగా నీళ్ళు కూడా వేసుకొని మొత్తం ఈ ఉప్పు వంట సోడా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, వెంటనే వేసేసుకోవచ్చు మనం దోశ అనేది. చూసారు కదా, మనకి ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా రావాలి. చూసారా ఈ విధంగా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం వేడెక్కిన తర్వాత నీళ్ళన్నీ వేసేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా దోశ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా మనకి ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. పైన కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. నూనె లేకపోయినా కూడా వస్తాయి ఈ దోశలు వచ్చేసి.
ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ఇడ్లీ రవ్వతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ రవ్వతో ఎప్పుడు ఇడ్లీ తిని బోరు కొట్టుంటుంది కదా. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఈ దోశకు వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశ అనేది వేసేసుకోవాలి. సెట్ దోశని వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల ఇలా మనకు హోల్స్ అనేది పడతాయి అనమాట. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే కొద్దిగా వేసుకోవాలి. మీకు నూనె అవసరం లేదనుకుంటే వేసుకోకుండా పర్లేదు. ఇక్కడ వచ్చేసి నేను నూనె లేకుండా చేస్తున్నాను. ఇది ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. నేనైతే నూనె అయితే వేయలేదు ఈ దోశకి. ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా రైట్ సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారా దీనికి చుక్క నూనె కూడా వేయలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడైతే పెద్దగా వేసి చూపిస్తాను, మనకి ఎలా కావాలంటే అలా వస్తాయన్నమాట. ఇలా ఇంకో గరిటె పిండి అయితే తీసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. చూసారా ఇవి కూడా మనకి చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయన్నమాట. మనకి నార్మల్ దోశల కంటే ఈ దోశలు చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ దోశలు అయితే రవ్వతో దోశలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఇందులోకి ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి టేస్ట్ చూసేద్దాం. ఇట్లా మనకి పెద్దగా వేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. స్పాంజీగా నూనె లేకుండా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టు ఈ దోశలు అనేది వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ ఇడ్లీ రవ్వతో దోశలు. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారా ఎంత స్పాంజీగా ఉందో, మీకు నచ్చిన విధంగా చేసుకొని తినేసేయచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే ఇడ్లీ రవ్వతో దోశలు ట్రై చేసి ఎలా